చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా ఏలూరు జిల్లాలో ఆయన అభిమానులు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. సోమవారపాడులో ఉన్నటువంటి సెయింట్ జోసెఫ్ మానసిక వికలాంగుల వసతి గృహంలో పిల్లలకు భోజనం, పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా APSRTC Vijayawada zonal chairman, Eluru నియోజకవర్గ Janasena ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు, Janasena నేత నారా శేషు హాజరయ్యారు. ఇక అభిమానుల సమక్షంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. మెగాస్టార్ చిరంజీవి ఎంతో మందికి స్ఫూర్తి ప్రదాత అని, ఆయన చూపిన సేవా మార్గంలో రక్తదానం, వైద్య శిబిరం, అన్నదానం వంటి కార్యక్రమాలు చేయడం సమాజానికి ఆదర్శప్రాయమని రెడ్డి అప్పలనాయుడు కొనియాడారు.
చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా ఆగస్టు 15వ తారీఖు నుంచి చిరంజీవి ఫ్యాన్స్ ఏలూరు వారి ఆధ్వర్యంలో ఆగస్టు 15 నుంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అనేక సేవా కార్యక్రమాలు. దాంట్లో భాగంగా ఈ రోజున ఇక్కడ మానసిక వికలాంగుల పిల్లలకి అన్నప్రసన్న కార్యక్రమాన్ని కళ్యాణ్ సౌజన్యంతో ఈరోజు ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఎందుకంటే చిరంజీవి గారు సినీ పరిశ్రమకి, సినిమా యాక్టర్ల యొక్క అభిమానులకి క్రమశిక్షణ, సేవాభావం నేర్పి దాన్ని నిరంతరం కొనసాగే విధంగానే వారు అందించినటువంటి స్ఫూర్తితో ఈరోజు ఏలూరులో ఉన్నటువంటి చిరంజీవి ఫ్యాన్స్ మొత్తం అందరూ కూడా, కమిటీ అంతా కూడా అధ్యక్షులు కావచ్చు, గౌరవ అధ్యక్షులు కావచ్చు, కార్యవర్గ సభ్యులు కావచ్చు, అందరూ కలిసి ఈ వారం రోజుల కార్యక్రమాలను కూడా దిగ్విజయంగా జరపటం.